సో సార్ యాక్చువల్లీ దీనికి ఇప్పుడు కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటే ఈ హ్యామ్స్ట్రింగ్ ఇంజురీకి ఎలా ఉంటుంది సార్? ఖచ్చితంగా సర్జరీసే చేయాలా? ఎలా ఉంటుంది ట్రీట్మెంట్?
రైట్. సో మెయిన్గా మనము పార్షియల్ టియర్ కానీ మైనర్ టియర్ ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే పెయిన్ కిల్లర్స్ ఇస్తారు. పెయిన్ కిల్లర్స్ రెస్ట్ అంటారు. సో బేసిక్గా ఇక్కడ ఏమవుతుందంటే పెయిన్ కిల్లర్స్ వల్ల తెలుసు మనకు చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
Side
kidney problem రావచ్చు, లివర్ ప్రాబ్లం రావచ్చు, నర్వ్ ప్రాబ్లం రావచ్చు, ఇటువంటివి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. సో ఎస్పెషల్లీ స్పోర్ట్స్ మెన్ వీళ్ళు ఏంటంటే వీళ్ళ దీనికి చాలా రోజులు రెస్ట్ తీసుకోమంటారు. సో స్పోర్ట్స్ మెన్ వాళ్ళు వాళ్ళ బాడీకి మంచి శక్తి కావాలి, వాళ్ళు దానివల్ల పెయిన్ కిల్లర్స్ వాడడం వల్ల వాళ్ళకి వేరే ప్రాబ్లమ్స్ అంటే అథ్లెటిక్ పర్ఫార్మెన్స్లో కానీ వాళ్ళ గేమ్లో కానీ చాలా చేంజెస్ వస్తాయన్నమాట. సో అందుకు స్పోర్ట్స్ మెన్కి ఇది మంచిది కాదు. ఇది పార్షియల్ టియర్ కానీ లేకపోతే మైనర్ టియర్ కానీ. ఇంకా కంప్లీట్ టియర్ వచ్చేటప్పటికి ఈవెన్ హోమియోపతిలో కంపల్సరీ సర్జరీకే వెళ్ళమంటాం. సర్జరీ వెళ్ళిన తర్వాత సో అది రికవరీ కావాలన్నా, సో స్పీడ్గా రికవర్ కావాలన్నా సో హోమియోపతి వాడచ్చు. మజిల్ ఏంటంటే కంప్లీట్గా recovery, best recovery without homeopathic medicines రికవరీకి మీకు హండ్రెడ్ డేస్ పట్టింది అనుకోండి, విత్ హోమియోపతిక్ మెడిసిన్స్ చాలా తగ్గియచ్చు. సో వితౌట్ హోమియోపతిక్ మెడిసిన్స్ మీకు లైఫ్ లాంగ్ అలానే కొన్ని ప్రాబ్లమ్స్ అలానే ఉండిపోతాయి. ఆ ప్రాబ్లమ్స్ లేకుండా కూడా మనం హోమియోపతిలో హ్యాండిల్ చేయొచ్చు. ఇది కంప్లీట్ టియర్ ఉన్నప్పుడు సర్జరీకి వెళ్ళాలి. ఈవెన్ దో సర్జరీకి వెళ్ళినప్పుడు హోమియోపతి మెడిసిన్స్ వాడితే సర్జరీలో వచ్చే కాంప్లికేషన్స్ ఏమొస్తాయి, బ్లడ్ క్లాట్ కానీ లేకపోతే ఇన్ఫెక్షన్స్ కానీ ఇవన్నీ చాలా ఎఫెక్టివ్గా హోమియోపతిలో ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. హోమియోపతిలో వితౌట్ సైడ్ ఎఫెక్ట్, ఈవెన్ ఒక్క సైడ్ ఎఫెక్ట్ లేకుండా కూడా ఈ సర్జరీ నుంచి చాలా ఈజీగా రికవర్ కావచ్చు. మళ్ళీ మళ్ళీ ఈ ప్రాబ్లం రాకుండా హోమియోపతిలో ప్రివెంట్ చేసుకోవచ్చు అనమాట.
okay
ఇది కంప్లీట్ టియర్ ఉన్నప్పుడు.
complete.
Next ఎవల్షన్ ఫ్రాక్చర్ ఉన్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే కంపల్సరీ సర్జరీకి వెళ్ళాలి. సర్జరీకి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు ఏం చేస్తారు, స్క్రూస్ వేస్తారు, క్లిప్స్ వేస్తారు. సో అక్కడ మూమెంట్ ఎక్కువ ఉంటుంది. మనము మనకు ఈ థై అనేది బాగా మూమెంట్ ఉంటుంది, అక్కడ వాళ్ళకు అది సరిగ్గా అతుక్కోదన్నమాట.
అవును.
అంటే ఏంటంటే అక్కడ క్యాలస్ టిష్యూ ఫామ్ సరే ఫార్మేషన్ సరిగ్గా ఉండదు.
ఓకే.
హోమియోపతిలో చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. సో క్యాలస్ టిష్యూని ఫామ్ చేస్తాయన్నమాట, అక్కడ ఇన్ఫెక్షన్ కాకుండా చూస్తాయి.
ఓకే.
సో రికవరీ అనేది చాలా ఫాస్ట్ ఉంటుంది. ఈవెన్ బోన్ అతుక్కోవడం కూడా చాలా గట్టిగా అతుక్కుంటుంది.
గట్టిగా.
హోమియోపతిలో దానికి మెడిసిన్స్ ఉన్నాయి. ప్రివెంట్ మళ్ళీ మళ్ళీ ఈ బోన్ ఇక్కడే ఫ్రాక్చర్ కాకుండా బోన్ చాలా గట్టిగా అతుక్కోవడానికి, త్వరగా అతుక్కోవడానికి, క్యాలస్ టిష్యూ ఫామ్ కావడానికి, ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండడానికి, సో అక్కడ బ్లడ్ క్లాట్ కాకుండా ఉండడానికి, వేరే ఏ సైడ్ ఎఫెక్ట్స్ అన్నా అలోపతి వల్ల ఈ హోమియోపతి మెడిసిన్స్తో దాన్ని లేకుండా చేసుకోవచ్చు. చాలా హోమియోపతి మెడిసిన్స్ ఏంటంటే without side effect, even single side effect లేకుండా కూడా మనము దీంతో చాలా క్లియర్గా హోమియోపతి మెడిసిన్తో క్లియర్ చేసుకోవచ్చు.
ఓకే. సో సార్ అసలు ఈ hamstring injury అనేది రాకుండా అసలు ఎలా ప్రివెంట్ చేయాలి సార్? ప్రివెన్షన్ కుదురుతుందా?
రైట్. సో మెయిన్గా ఏ ఏజ్లో వాళ్ళైనా ఫస్ట్ చేయాల్సింది వార్మప్ ఎక్సర్సైజెస్.
వార్మప్ ఎక్సర్సైజెస్ కూడా ఇష్టం వచ్చినట్లు చేయకూడదు, ఒక పద్ధతి ఉంటుంది. సో మనకు అనాటామికల్ వార్మప్ ఎక్సర్సైజెస్ ఉంటాయి. సో మనము అంటే మెడికల్ ఫీల్డ్లో చదువుకొని ఉంటారనమాట. సో ప్రతి ఒక్క మజిల్కి ప్రతి ఒక్క జాయింట్కి ఒక పర్టికులర్ యాక్షన్ ఉంటుంది. ఫ్లెక్షన్ అంటాం, ఎక్స్టెన్షన్ అంటాం, రొటేషన్ అంటాం.
ఓకే,
ఇవి మాత్రమే చేయాలి. ఇవి చేయకుండా మనం చాలామంది కోచెస్ చూసుకుంటాం, ఫేక్ కోచెస్ జిమ్లో లేకపోతే కరాటీ కోచెస్. వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి బేసిక్ అనాటమీ, ఫిజియాలజీ ఐడియా ఉండదు. వాళ్ళు ఏం చేస్తారంటే ఇష్టం వచ్చినట్లు వార్మప్ చేయిస్తారు. సో నీల్ రొటేట్ చాలా అంటే అబ్నార్మల్ పొజిషన్స్లో మూమెంట్స్ తెస్తారనమాట.
చాలా హార్డ్గా.
అలా చేయకూడదు.
ఓకే
మెయిన్గా మనం చూసేది ఏంటంటే ఇట్లా కూర్చోబెట్టి నీస్ ఇట్లా తిప్పమంటారు, రైట్?
ఓకే
అది చాలా రాంగ్ ఎక్సర్సైజ్. ఇట్లాంటివి ఎక్సర్సైజెస్ చాలా ఉన్నాయన్నమాట.
ఓకే
వార్మప్లో ఇది చేపిస్తూ ఉంటారు, నీస్ రొటేట్ చేస్తుంటారు, అది చేయకూడదు అలా. ఇట్లాంటి చాలా మిస్టేక్స్ జరుగుతుంటాయి అన్నమాట. సో మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఎలా ఒక కరాటీ మాస్టర్ దగ్గరికి వెళ్ళారు, వాళ్ళ దగ్గర ఓన్లీ కరాటీ నేర్చుకోండి. సో మీకు వార్మప్, స్ట్రెంథనింగు ఇవన్నీ కావాలంటే ఒక ప్రొఫెషనల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. అంతేగాని ప్రతి ఒక్కటి వాళ్ళ దగ్గర చేస్తే ఏంటంటే వాళ్ళకంత నాలెడ్జ్ ఉండదు, ఇష్టం వచ్చినట్టు చేయిస్తారు.
correct correct
so ఒక మంచి ఫిజియోథెరపిస్ట్ దగ్గరికి వెళ్ళండి. ఫ్రెంచ్ ఫిజియోథెరపిస్ట్ దగ్గరికి వెళ్తే ఏమవుతుంది, వాళ్ళు క్లియర్గా చెప్తారు, ఈ జాయింట్లో నువ్వు ఈ ఎక్సర్సైజెసే చేయాలి, ఈ జాయింట్లో ఈ మూమెంట్సే చేయాలి, ఇష్టం వచ్చినట్లు చేయకూడదని చెప్తారు అన్నమాట. అది చాలా ఇంపార్టెంట్. అంటే ఒక ప్రొఫెషనల్ ప్రొఫెషనల్ దగ్గరికి వెళ్ళి నేర్చుకోవడం అంటే fake gurus, fake doctors. See for example ఒక కరాటే మాస్టర్ ఉండొచ్చు, ఆయనకు కరాటే గురించి తెలుస్తుంది తప్పితే వీటి గురించి ఐడియా ఉండదు అనమాట. సో మంచి ఒక ట్రైనింగ్ వెళ్ళేటప్పుడు ఎస్పెషల్లీ అథ్లీట్స్ వాళ్ళ లైఫ్లో పైకి వెళ్ళాలనుకున్నప్పుడు మంచి ప్రొఫెషనల్ దగ్గరికి వెళ్ళి ట్రైనింగ్ నేర్చుకోవాలి. ఇది ఫస్ట్. ఇంకోటి ఏంటంటే ఇది మెయిన్గా ఎవరిలో వస్తుంది, యంగ్స్టర్స్లో వస్తుంది. ఏజ్ యంగ్గా ఉన్నప్పుడు సో టూ మచ్ ఎక్సర్సైజెస్ చేయకుండా లిమిటెడ్గా, అంటే ఏదైనా చిన్న ఇంజురీ జరిగిందనుకోండి అది కంప్లీట్గా రికవర్ అయ్యేంత వరకు బాగా రెస్ట్ తీసుకోవాలి. సో ఒక ప్రొఫెషనల్ అథ్లీట్, ఒక ప్రొఫెషనల్ డాక్టర్ దగ్గరికి వెళ్తే తెలుస్తుంది, సో ఇవ ఈ ఇంజురీస్ ఇందువల్ల వచ్చింది అని దాన్ని బట్టి వాళ్ళు ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. బేసిక్గా ఏంటంటే ఏదైనా చేసే ముందు ఒక ప్రొఫెషనల్ దగ్గరికి వెళ్ళండి. ఎస్పెషల్లీ చిన్నపిల్లలతో చేయించేటప్పుడు కొన్ని ఎక్సర్సైజెస్ చిన్నపిల్లలు చేయకూడదు. సో అవి ఏవి ఎందుకు చేయకూడదు అని క్లియర్గా తెలుసుకొని ఫాలో అవుతే they will have better prognosis.
correct okay sir, ఒకవేళ ఈ హ్యామ్స్ట్రింగ్ ఇంజురీని నెగ్లెక్ట్ చేస్తే, అంతగా పట్టించుకోకుండా వదిలేసి తగ్గిపోతుందిలే నెగ్లెక్ట్ చేసేస్తే ఎలాంటి కాంప్లికేషన్స్ వచ్చే ప్రమాదం ఉంది సార్?
Right రైట్ దీంట్లో మెయిన్గా మనం చూసే కాంప్లికేషన్ ఏంటంటే గ్రేడ్ వన్ ఉంటే గ్రేడ్ టూకి వెళ్ళడం, గ్రేడ్ టూ ఉంటే గ్రేడ్ త్రీకి వెళ్ళడం. సో ఇవి కామన్గా చూస్తుంటాం.
ఓకే
ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఇమీడియట్గా ట్రీట్మెంట్ తీసుకోకుండా రాంగ్ ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా ఈ పెయిన్ అనేది లైఫ్ లాంగ్ వీళ్ళకి అలానే ఉండిపోతుంది. సో బేసిక్గా ఈ మజిల్లో ఉన్న ఇంజురీ. సో బేసిక్గా ఏమవుతుందంటే మనము రెండు సైడ్స్ ఆఫ్ the బాడీని ప్యారలల్గా యూజ్ చేయాలి, అంటే ఈక్వల్గా యూజ్ చేయాలి. ఒక పెయిన్ వల్ల ఒక సైడ్ బాడీని సరిగ్గా యూజ్ చేయలేదనుకోండి, ఆ ఎఫెక్ట్ అనేది ఇంకో సైడ్ పైన కూడా పడుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మోకాలకి, చిన్న మోకాలకి ఏదన్నా పెయిన్ వచ్చింది, రైట్, దానిపైన మీరు నడవట్లేదు, మీ ఆపోజిట్ మోకాల పైన ఏమవుతుంది, ఎక్కువ పెయిన్ పడుతుంది, ప్రెషర్ పడుతుంది, అది ఈజీగా డ్యామేజ్.
ప్రెషర్ పడుతుంది. అవును,
ఇది కూడా అంతే. సో ఎస్పెషల్లీ లిమ్స్లో, కాళ్ళ చేతుల కంటే కాళ్ళల్లో ఏ చిన్న ఇంజురీ ఉన్నా ఇమ్మీడియట్గా చూయించుకోవాలి. ఎందుకంటే ఒకవేళ మీకు ఈ ఇంజురీ ఉందనుకోండి, దానిపైన మీరు ఎక్కువ ఫోర్స్ పెట్టరు, ఆపోజిట్ లెగ్ పైన ఫోర్స్ పెడతారు. ఆపోజిట్ లెగ్స్ పైన ఫోర్స్ పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఏవైతే ఆపోజిట్ జాయింట్స్ ఉంటాయో అవి ఈజీగా డ్యామేజ్ అవుతాయి. అందుకు ది ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సో రెండు లెగ్స్ పైన ప్రెషరు ఈక్వల్గా పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్క మనిషికి.
thank you sir.
Yeah, thanks.